భారత క్రికెట్ జట్టు ప్రస్తుతం మంచి జోష్ మీద ఉంది. కొన్ని రోజుల క్రితం టీమిండియా వరల్డ్ కప్ గెలిచిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో మొత్తం టీమిండియా ఎనిమిది మ్యాచ్లు ఆడగా ఎనిమిదింటిలో విజయం సాధించి వరల్డ్ కప్ను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ సిరీస్కు రోహిత్ శర్మ కెప్టెన్గా ఉన్న సంగతి తెలిసిందే. అయితే రోహిత్ శర్మ ఆధ్వర్యంలో భారత జట్టుకు వరల్డ్ కప్ దక్కింది. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్ను సొంతం చేసుకున్న తర్వాత భారత జట్టు జింబాబ్వేతో ఐదు టీ ట్వంటీల సిరీస్ ఆడింది. ఆ సిరీస్ను నాలుగు ఒకటితో టీమిండియా కైవసం చేసుకుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం టీమిండియా టీ ట్వంటీ జట్టుకు కెప్టెన్గా ఎవరిని నియమించాలనే దానిపై బీసీసీఐ చాలా కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. అయితే టీ ట్వంటీ టీమిండియా జట్టుకు కొత్త కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్కి బాధ్యతలు అప్పజెప్పే పనిలో పడింది బీసీసీఐ. ఇప్పటి వరకు హార్దిక్ పాండ్యా పేరు వినిపించినా ఇప్పుడైతే సూర్యకుమార్ యాదవ్కి టీ ట్వంటీ కెప్టెన్సీ పగ్గాలు అప్పగించాలని బీసీసీఐ చూస్తున్నట్లు సమాచారం.